హలో అందరికి, మేమందరం కలిసి మామిడికాయ చట్నీ పెడుతున్నాం అన్నమాట. చూడండి, అర్ధరాత్రి పచ్చడి పెడుతున్నాం. మా అబ్బాయి వాళ్ళ తాతకి మామిడి పండ్లు అందిస్తున్నాడు.
కత్తిపేట మంచిది కాదు ఇది.
అమ్మమ్మ కంది లిఖిత, అమ్మమ్మ కంది ఇటు అను. అందరికీ ఎండాకాలం అంటే మామిడికాయ పచ్చడి, అది బా సూపర్ టేస్ట్ అనమాట. అందరికీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎండాకాలంలో మామిడికాయ చట్నీ వేసి తీసుకుంటే అబ్బా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అలా వేడన్నంలో మామిడికాయ చట్నీ వేసుకుని తింటే ఆహా సూపర్ టేస్ట్ అనమాట.
ఎవరు పగలు పెట్టకండి, నైట్ పెట్టుకోండి. ఎందుకంటే ఎండకు తట్టుకోలేరు కాబట్టి నైట్ పూట పెట్టుకుంటే ప్రశాంతంగా పన్నెండు గంటల దాకా పెట్టుకున్నా నష్టమే ఉండదు.
ఎలా ఉంది మమ్మీ?
సూపర్ ఉంది.
కసి ఉంది కొంచెం.
ఉంటుంది మరి, ఇప్పుడే కదా, ఇప్పుడే.
ఉంచులే తింటాం.
గదే గిన్నెలు పెడతా ఇంకెందుకు.
చాలా బాగుంది.